హలో అందరికీ, welcome back to our channel Lookout with Hanshi. It's Sunday morning around 8, 8:30 ish అవుతుంది టైం అయితే. Usually Sundays are energy filled. ఇది వరకు నేను సాటర్డేస్ రెస్ట్ తీసుకోకుండా బాగా పనిచేసి సండే రెస్ట్ తీసుకునేదాన్ని అనమాట. బట్ మండే మార్నింగ్కి బాగా లేజినెస్ వచ్చేసేది. So very recently like 3 months నుంచి ఏంటంటే సాటర్డే రోజు మంచిగా రెస్ట్ తీసుకుని సండే నుంచి నా రెగ్యులర్ డేస్ లాగా ఫాలో అవ్వడం స్టార్ట్ చేశాను. You don't ask me how I wake up, I just wake up అంతే. లైక్ 6 o'clockకే లెగుస్తాను, నా ప్లాంట్ కేర్ చేసుకుంటాను, కొంచెం సెల్ఫ్ కేర్ చేసుకుంటాను, జర్నల్ చేస్తాను, లైక్ డైరీ రాసుకుంటాను, టు do list prepare చేసుకుంటాను. సో ఆ రోజు మార్నింగ్ కొంచెం పీస్ఫుల్గా నాతో నేను బాగా టైం స్పెండ్ చేస్తాను అనమాట.
వస్తా, నువ్వు పాడు, ABCD పాడు.
అండ్ వెరీ రీసెంట్లీ లిక్షితకు ఒక గిఫ్ట్ వచ్చింది, స్పీకర్ మైక్. దాన్ని వదలట్లేదు అనమాట. ఇంట్లో ఉన్నంతసేపు దాన్ని చంపేస్తుంది పెట్టి పెట్టి పెట్టి. ఎనీవే కిడ్స్ అబ్సెషన్ ఉంటుంది కదా ఏదైనా కొత్త వాటితో. సో యా, సండే రొటీన్కి వచ్చేస్తే సో మార్నింగ్స్ అంతా అలా గడిపేస్తాను అనమాట. వీలుంటే నేను అది కూడా వ్లాగ్ తీయడానికి ట్రై చేస్తా. సో మార్నింగ్ ఇంకా లెగిసింగానే అత్తమ్మ అండ్ మోహన్ ఇద్దరు మార్కెట్కి వెళ్తారు నాన్ వెజ్ తీసుకురావడానికి. సో ఈలోపు నేను అనియన్స్ కానీ టొమాటోస్ కానీ ఏదైనా ప్యూరే చేయడం, అనియన్స్ ఎక్కువ క్వాంటిటీలో ఒకవేళ కావాలి అంటే కట్ చేసి పెట్టడం, బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేయడం, ఇవన్నీ నేనే చూసుకుంటాను అనమాట. సో సండే రోజు ఇలా యాక్టివ్గా ఉంటే మండే రోజు అస్సలు కష్టంగా అనిపించదు, ట్రస్ట్ మీ. ఒకవేళ మీరు ఎవరైనా వర్కింగ్ ఉమెన్స్ అయి ఉండి or else even house wives ఆ రోజు స్కూల్ ఉండదు కదా అని చెప్పి కొంచెం రిలాక్స్డ్ అయితే మండే రోజు లెగడానికి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. లైక్ సాటర్డే సండే యూజువల్లీ నాకు హాలిడేస్ కాబట్టి, లైక్ వీకెండ్ కాబట్టి సాటర్డే ఫుల్గా రెస్ట్ తీసుకుంటాను, ఏం పని చేయను, కొంచెం స్క్రోల్ చేసుకుంటా, ఎడిటింగ్ వర్క్స్ ఏమన్నా ఉంటే చేసుకుంటా. But Sundays are my days, literally are my days. చాలా ఎనర్జీతో ఫీల్ అయి ఉంటుందన్నమాట. అండ్ ఆ ఫ్లోలోనే చేయాల్సిన పెండింగ్ టాస్క్లు అన్నీ చేసేసుకుంటా.
ఎనీవే, ఈలోపు మార్కెట్ నుంచి చికెన్ కూడా వచ్చేసింది. చికెన్ని కడిగేసి పక్కకు పెట్టేసుకుంటాను అనమాట, మ్యారినేట్ చేసి. నాకు మ్యారినేట్ చేయని చికెన్ అస్సలు ఇష్టం ఉండదు. I just hate it, అప్పటికప్పుడు వండే కూర అంటే. అండ్ ఆల్ ఆఫ్ సడన్ లిక్షితాకి ఎర్లీ మార్నింగ్ దానికి లేగంగానే ఎందుకో పాప్కార్న్ తినాలనిపించింది. I don't know why. So ప్రతి దానికి మనం పిల్లలకి నో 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 అని చెప్తూ ఉంటాం కదా, బట్ కొన్నిసార్లు చెప్పకుండా ఉంటేనే మంచిది, వాళ్ళు మన మాట ఎక్కువ వింటారు అని నా ఒపీనియన్ అనమాట. So whenever she ask for the food like this, ఒక పాప్కార్న్ తినాలనిపించిన, అప్పుడప్పుడు ఒక చాక్లెట్ అన్నా ఏదన్నా కూడా నేను వెంటనే ఇచ్చేస్తాను. So I don't say no for so many times to her, because ఎక్కువ నో అని వాళ్ళు విన్నా కూడా మొండోళ్ళు అయిపోతారనమాట. So it's okay, it's a Sunday, it's her day. So ప్రతిరోజులాగా rush ఉండదు, మెల్లగా బ్రష్ చేసుకుంటుంది, స్నానం చేసుకుంటుంది. వెరైటీగా ఈరోజు పాప్కార్న్ దానికి తినాలనిపించిందేమో, so I just made it. <laughs> It's not that ఇంత పొద్దునే తినకూడదు, ఇదే తినాలి అన్న రూలు రిస్ట్రిక్షను నేను ఎప్పుడు దానికి పెట్టలేదు, పెట్టను కూడా. So that's how the child needs to grow అని నా ఫీలింగ్. చైల్డ్హుడ్ అనేది అలా ఉండాలి అని. And coming back to this chicken marination గురించి చాలామంది అడుగుతున్నారు, డీప్ ఫ్రిడ్జ్లో పెడతారా, నార్మల్ ఫ్రిడ్జ్లో పెడతారా, అసలు ఎన్ని రోజులు స్టోర్ చేస్తారని చెప్పి. హ్యాస్ టోల్డ్, నా మ్యారినేషన్ చాలా సింపుల్. ఇది యూనివర్సల్ మ్యారినేషన్ అని చెప్పుకోవాలి చికెన్కి అయితే. ఉప్పు, కారం, పసుపు, జింజర్ గార్లిక్ పేస్ట్, పెరుగు, లెమన్ ఇవన్నీ మంచిగా కలిపేసి ఫ్రిడ్జ్లో మీరు చికెన్ని 1 వీక్ టు 8 డేస్ వరకు స్టోర్ చేసుకోవచ్చు అనమాట. అండ్ మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకుని ఫ్రిడ్జ్లోనే పెట్టుకోండి, ఫ్రీజర్లో పెట్టాల్సిన అవసరం లేదు. ఫ్రీజర్లో పెడితే ఏమవుతుందంటే ఐస్ పట్టేస్తుంది అండ్ ఆ ముక్క సాఫ్ట్నెస్ పోతుంది అనమాట. సో ఫ్రాజన్ ఫుడ్ లాగా అయిపోతుంది. సో it's better ఫ్రిడ్జ్లోనే పెట్టుకోండి అండ్ 1 వీక్ 10 డేస్ వరకు కూడా స్టోర్ చేసుకోవచ్చు. And you will see hell lot of difference marinate చేసిన చికెన్కి, చెయ్యని చికెన్కి. సో అది. సో మీరు ఏ కంటైనర్లో ఉన్నా పెట్టుకోండి, స్టీల్ కంటైనరా, గ్లాస్ కంటైనరా, ప్లాస్టిక్ కంటైనరా, it's up to you. But ఫ్రీజర్లో పెట్టకండి, ఫ్రిడ్జ్లోనే పెట్టండి. అండ్ ఈరోజు బ్రేక్ఫాస్ట్ యూజువలీ సండే బ్రేక్ఫాస్ట్ ఏంటి అంటే లెఫ్ట్ ఓవర్స్తోనే ఉంటుందన్నమాట. మిగిలిపోయిన కర్రీతోనో ఏదైనా చేయడము, లేకపోతే మిగిలిపోయిన రైస్తో ఏదైనా చేయడము, మిగిలిపోయిన చపాతీస్తో ఏదైనా చేయడము, ఇలా చేసుకుంటాం. సో ఈరోజు వచ్చేసి egg fried rice. You know why, because rice మిగిలిపోయింది కాబట్టి లాస్ట్ నైట్ది. సో దాన్ని ఎగ్ ఫ్రైడ్ రైస్ లాగా చేసి బ్రేక్ఫాస్ట్కి మోహన్ అండ్ అత్తమ్మ తినేస్తారనమాట. నేను బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేసేసాను అనమాట ఈరోజు, ఎందుకంటే మార్నింగ్ రైస్, ఆఫ్టర్నూన్ రైస్, మళ్ళీ ఈవినింగ్ కూడా నాన్ వెజ్ ఏదో ఒకటి ఈరోజు మొత్తం తింటూ ఉంటాం కాబట్టి రైస్ అనేది నాకు చాలా హెవీగా అయిపోతుంది. అండ్ ఆల్సో కొంచెం వెయిట్ లాస్ జర్నీలో ఉన్నాను కదా, రైస్ని అవాయిడ్ చేస్తున్నాను అనమాట, ఎక్కువ తినకుండా ఉండడానికి ట్రై చేస్తున్నాను. So that's the reason. And also non veg ఎక్కువ తీసుకుంటాం ఈరోజు అండ్ అది అరగడానికి టైం పడుతుంది కాబట్టి ఎర్లీగా లంచ్ చేస్తాను అండ్ బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేసేసాను. So coming back to the recipe, నాకు ఎగ్ ఫ్రైడ్ రైస్ నేను కొంచెం డిఫరెంట్గా చేస్తాను. డిఫరెంట్ ఇన్ the sense, యూజువల్గా ఫాస్ట్ ఫుడ్లో మీరు ఫ్రైడ్ రైస్ తిన్నప్పుడు ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో ఎగ్ని అలా వేస్తాడు కదా, అది మోహన్కి చాలా ఇష్టం అనమాట. ఎగ్ ఆమ్లెట్ లాగా కనిపిస్తూ ఉంటుంది, పెద్ద పెద్ద ముక్కలు. సో ఇంట్లో మనం అది అనియన్స్తో పాటు చేసినప్పుడు చిన్న చిన్నగా అయిపోతాయి ఆ ముక్కలు. సో అందుకని నేను ఫస్ట్ కొంచెం ఆమ్లెట్ లాగా వేసి దాన్ని పెద్ద పెద్ద ముక్కల్లాగా విరగ్గొడతాను. అండ్ then later మళ్ళీ అనియన్స్ వేసి, అనియన్స్లో ఒక గుడ్డేసి వాటిని చిన్న చిన్నగా ముక్కల్లాగా చేసి ఫ్రై చేసిన తర్వాత రైస్, ఉప్పు, కారం ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోవచ్చు. నేను కారం ఎక్కువ వేయను because అత్తమ్మ ఎక్కువ తినరు అండ్ లిక్షిత కూడా ఇది కొంచెం తింటుంది కాబట్టి నేను కారం వేయలేదన్నమాట. సో ఉప్పు, కొంచెం garam masala or Maggi masala or chaat masala, anything according to your taste వేసుకొని కొంచెం రెడ్ చిల్లీ సాస్ వేస్తాను అండ్ కొరియాండర్ లీవ్స్, ఆ పైన ఏదైతే ఆమ్లెట్ ముక్కల్లాగా చేశానో అవి వేసేస్తాను అనమాట. ఇది చేయడానికి హార్డ్లీ 10 మినిట్స్ కూడా టైం పట్టదు అండ్ చాలా ఫుల్ఫిల్లింగ్గా ఉంటుంది. అండ్ లంచ్ బాక్సెస్లో కూడా ఇది పెట్టచ్చు, చాలా డెలీషియస్గా ఉంటుంది. And left over rice fried రైసెస్కి కానీ ఆర్ ఎల్స్ మన నార్మల్ బిర్యానీ లాగా చేసుకోవడానికి కానీ left over rice is the best rice I feel. And coming back to the cooking, so ఈరోజు ఎర్లీ లంచ్ అన్నాను కాబట్టి అత్తమ్మ చేపల పులుసు చేస్తా అన్నారు. మాకు యూజువల్లీ నాన్ వెజ్లో కూడా సండే రోజు 2 వెరైటీస్ ఉండాలన్నమాట. Either it should be chicken mutton or fish prawns, ఇలా లేకపోతే ఫిష్ చికెన్, ఇలా 2 కాంబోస్లో తింటాము. ఈరోజు నేనైతే డిసైడ్ అయ్యాను చికెన్ నేను చేస్తాను అండ్ పులుసు, చేపల పులుసు అత్తమ్మలాగా చేయడం నాకు చచ్చినా రాదు. <laughs> ట్రై చేస్తా, అక్కడి వరకు వెళ్తా 90%, బట్ 100% ఆ టేస్ట్ అయితే రాదనమాట. అండ్ చికెన్ కర్రీతో పాటు చికెన్ పులావ్ కూడా చేస్తున్నాను అనమాట. ఇది అత్తమ్మ చేయమని అడిగారు. సో ఆవిడ సండే తప్ప మిగిలిన ఏ డే నాన్ వెజ్ తినరు మాలాగా. సో ఆవిడకి దొరికేది ఒకటే ఒక సండే, అది కూడా ఒకటే పూట తింటారు, రెండో పూట ఆవిడ ఎక్కువ తినలేరు అనమాట. సో పులావ్ అడిగారు, అది కూడా నాన్ బాస్మతి రైస్. బాస్మతి రైస్ ఎక్కువ తినరు అత్తమ్మ, ఆవిడకి ఎందుకో ఇష్టం ఉండదు. సో నార్మల్ రెగ్యులర్ వైట్ రైస్తోనే పులావ్ చేస్తున్నా. And pulao is also very simple, again 10-15 మినిట్స్లో అయిపోతుంది. సో కొంచెం ఘీ యాడ్ చేసుకుని 2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ ఆయిల్, దానిలో మనకు కావాల్సిన బిర్యానీ మసాలాస్ అన్నీ, దాల్చిన చెక్క, లవంగం, పువ్వు, ఆకు, మొగ్గ ఇట్లాంటివన్నీ వేసేసి కొంచెం అనియన్ స్లైసెస్ అండ్ మెంతికూర కాదు, సారీ, పుదీనా అండ్ చిల్లీస్ వేసి బాగా ఫ్రై అయిన తర్వాత మ్యారినేట్ చేసుకున్న చికెన్ బాగా మగ్గ పెట్టుకుని అండ్ ఉప్పు కొంచెం పడుతుంది కదా, ఉప్పు కూడా వేసేసి నీళ్ళు బాగా మరిగిన తర్వాత బియ్యం వేసి ఒక 2 విజిల్స్ రానిస్తే పులావ్ అయిపోతుంది. అండ్ నా చికెన్ కర్రీలో నేను టొమాటో ఖచ్చితంగా వేస్తా because I love the tanginess, you all know. So chicken 50% ఉడికిన తర్వాత ఆయిల్లో అప్పుడు కొంచెం అనియన్స్ అండ్ టొమాటో ప్యూరే వేసి గరం మసాలా వేస్తానన్నమాట. అండ్ అది కూడా ఒక 10 మినిట్స్ మగ్గ పెడతాను అవి వేసేసిన తర్వాత. అండ్ ఓవరాల్ ఈ రెండు డిషెస్ చేయడానికి హాఫ్ అన్ అవర్కి మించి ఎక్కువ టైం పట్టదు.
ఈవెన్ మనం ఎర్లీ మార్నింగ్ రష్లో కూడా ఈ డిషెస్ రెండు ఈజీగా చేసేయచ్చు అండ్ ఎక్కువ క్వాంటిటీతో కూడా చేయొచ్చు అనమాట. సో వన్స్ చికెన్ అంతా దగ్గరికి వచ్చేసిన తర్వాత గరం మసాలా యాడ్ చేసి కొంచెం కొత్తిమీర యాడ్ చేస్తే chicken fry or you can also call it as an curry, because ఇది నాకు గ్రేవీ ఎక్కువ వాటరీగా ఉంటే మా ఇంట్లో ఎవరికి ఇష్టం ఉండదు. దగ్గరకే ఉండాలి, దగ్గరగా ముద్ద కూరలు అంటారు కదా, అలా ఉంటేనే ఇష్టపడతారనమాట. అండ్ బిర్యానీకి రేషియో సారీ పులావ్కి రేషియో వచ్చేసి సేమ్ 1:2 వాటర్, బట్ విజిల్స్ ఒకటి తక్కువ రానిస్తే బెటర్గా ఉంటుంది. అండ్ ఈ ట్రూ చిల్లీ వాళ్ళు నాకు లాస్ట్ టైం చెప్పాను కదా వీడియోలో పంపించారు మసాలాస్ అని చెప్పి, నేను వాళ్ళ బిర్యానీ మసాలా కూడా ఇందులో 1 టేబుల్ స్పూన్ యాడ్ చేశా. టు బి వెరీ ఫ్రాంక్, నాకు వాళ్ళ కారం కానీ మసాలాస్ కానీ బాగా నచ్చాయి. మనం యూజువల్గా పెద్ద పెద్ద సూపర్ మార్కెట్స్లో అక్కడ ఇక్కడ ఈ ఎంటీఆర్ అని ఎవరెస్ట్ అని చాలా మసాలా ప్యాకెట్స్ కొంటాము. వాటితో కంపేర్ చేసుకుంటే కూడా నాకు ఇది బెస్ట్ అనిపించింది. Mainly it is home made. 3 mothers కలిపి ఈ బిజినెస్ స్టార్ట్ చేశారంట, ఈ స్పైస్ పౌడర్స్ బిజినెస్ ఏదైతే ఉందో. నాకు ఆ స్టోరీ చాలా ఇన్స్పిరేషనల్గా కూడా అనిపించింది అండ్ సపోర్ట్ కూడా చేయాలనిపించింది అనమాట వీళ్ళకి. అండ్ ఎస్, ఇక్కడ ఇది ఎటువంటి పెయిడ్ ప్రమోషన్ కాదు, నాకు నిజంగా జెన్యూన్గా వాళ్ళ ప్రోడక్ట్ నచ్చి మీకు చెప్తున్నాను. And I'm all done with the cooking. So a bit of self time అనమాట, హెయిర్ కేర్ అనుకోండి. సో హెయిర్కి చెప్పాను కదా, నా new year resolution board or vision బోర్డ్లో hair care and skin care కూడా ఉండింది. సో హెయిర్ కేర్లో నేను అనుకుంది ఏంటంటే ఫస్ట్ ఆయిలింగ్ అనేది ప్రాపర్గా చేసుకుంటే హెయిర్ ఆటోమేటిక్గా అదే పెరుగుతుంది. సో హెయిర్కి ఆయిలింగ్ అంటే నేను ప్రస్తుతానికి నార్మల్ కోకోనట్ ఆయిల్లో కొంచెం కరివేపాకు మెంతులు వేసుకుని బాగా మరగబెట్టి ఫిల్టర్ చేసుకుని అది రాసుకుంటున్నాను అనమాట. సో మీలో కొంతమందికి తెలిసే ఉండొచ్చు, స్మిత, సింగర్ స్మిత ఉంది కదా, ఆవిడ రీసెంట్గా ఒక ప్రోడక్ట్ స్టార్ట్ చేశారు, ఓల్డ్ స్కూల్ అని చెప్పి. ఓల్డ్ స్కూల్ అని చెప్పి ఒక skin care hair care product start చేశారు. So I decided to use that hair oil because the feedback is very very nice. చాలా బాగున్నాయి ప్రోడక్ట్స్ అన్నీ అని చెప్పి ఫీడ్బ్యాక్ రివ్యూస్ నేను చూశాను అనమాట. అదైతే ఆర్డర్ పెట్టాను, అది వచ్చిన తర్వాత అది వాడి నేను మీకు రివ్యూ ఇస్తా. Yes, bit on expensive side. నాకు ఓన్లీ హెయిర్ ఆయిల్ 1400 రూపీస్ పడింది. అది చూడాలి వాడిన తర్వాత వర్తా కాదా, అసలు పని చేస్తుందా పని చేయట్లేదా అనేది నేను మీకు రివ్యూ ఇస్తాను ఖచ్చితంగా. సో హెడ్ బాత్ చేసే ముందు నేను ఆయిల్ రాసుకున్నాను అనమాట. సో అది కొంచెం ఒక 1-2 అవర్స్ అన్న నానాలి కదా, సో అందుకని లోపు ఇంట్లో రెగ్యులర్ సండే క్లీనింగ్ రిచువల్ చేస్తున్నాను. That is carpet clean చేయడం, సోఫాస్ కానీ త్రోస్ కానీ ఏదైనా పాడైపోయి ఉంటే వాటిని చేంజ్ చేయడం, ఇట్లాంటివి. So this is a kind of Sunday cleaning routine అనమాట. బెడ్షీట్స్ చేంజ్ చేయడం కానీ, ఇలా కార్పెట్స్ వాక్యూమ్ చేయడం కానీ, ఇలాంటివన్నీ.
Cleaning is a therapy కదా. సో నేను వెరీ రీసెంట్లీ ఒక రీల్ చూసాను అనమాట. అందులో ఏంటంటే messy home is equal to happy kid అని చెప్పి. I was like completely against to that. ఎందుకంటే మా ఇంట్లో నా కిడ్ ఉంది, she is absolutely happy and my house is also clean. అంటే నేనేమి రిస్ట్రిక్ట్ చేయను నా పిల్లని, ఇక్కడే ఉండు అక్కడే ఉండు, ఆ వస్తువు తీసిందే పెట్టు దగ్గరదే పెట్టు అని చెప్పి. నేను దానికి గైడ్ చేసేది ఏంటంటే ఓన్లీ వన్ థింగ్, అది ముట్టుకుంటే పగిలిపోతుంది, it's a loss and నీకు కూడా పెయిన్ అవుతుంది, నువ్వేం ముట్టుకోవద్దు నాన్న అంటే మేబీ I'm lucky అనుకుంటా, అది వింటది. రెస్ట్ ఆఫ్ the things అన్నీ అది చేస్తుంది అనమాట. లైక్ సోఫా మీద ఉన్న కుషన్స్ అన్నీ కింద పడేస్తుంది, దాని రూమ్ అంతా మెస్సీగా చేస్తుంది. ఇదిగో ఇలా పెన్సిల్స్తో పెన్నులతో ఇలా టీవీ క్యాబినెట్ మీద గోడల మీద గీతలు గీస్తుంది. గోడల మీద గీతలు అత్తమ్మ అసలు గీయనివ్వరు, ఎందుకంటే అత్తమ్మకి సెంటిమెంట్ అనమాట. గోడల మీద గీతలు గీస్తే అప్పులు అవుతాయి అని చెప్పి. I don't know అది ఎలా రిలేటెడో ఏంటో అని చెప్పి. సో అత్తమ్మ అస్సలు గీయనివ్వరు దాన్ని, ఎప్పుడు చెప్తూ ఉంటారు అది బ్యాడ్ హ్యాబిట్ చేయకూడదని. సో అది గోడల మీద వదిలేసి ఇలా టీవీ క్యాబినెట్స్ మీద డోర్ల మీద గీస్తూ ఉంటుంది. అండ్ నాకు టైం దొరికినప్పుడు నేను ఇలా మొత్తం క్లీన్ చేసుకుంటూ ఉంటానన్నమాట. సో కిడ్స్ అన్నాక ఇంట్లో అల్లరి చేస్తారు, వస్తువులు పాడు చేస్తారు, అది ఎవరైనా కానివ్వండి. యా, కొంతమంది కిడ్స్ ఎక్స్ట్రీమ్గా ఉంటారు, you cannot stop them, but it doesn't mean మీ ఇల్లు మెస్సీగా ఉంటే నీ కిడ్ హ్యాపీగా ఉన్నాడు అని కాదు. You can, if you are a super woman or if you even at least ఒక 10 minutes నీ ఇంటి కోసం నువ్వు టైం స్పెండ్ చేయగలుగుతున్నావు డేలో అని అంటే ఆబ్వియస్లీ ఇల్లు నీట్గానే ఉంటుంది. ఇద్దరు పిల్లలున్నా ఒకళ్ళున్నా ఎంతమంది ఉన్నా. సో మనకి ఎంత ఇంట్రెస్ట్ ఉంటుంది ఇంటి మీద అనేది ఇంపార్టెంట్. సో యా, మీలో ఎంతమంది దిష్టి అనే కాన్సెప్ట్ని నమ్ముతారు? నేనైతే మొన్నటి వరకు ఎక్కువ నమ్మేదాన్ని కాదు. అండ్ ఈ ప్లాంట్ని చూసిన తర్వాత కంప్లీట్గా నమ్ముతున్నాను ఇప్పుడైతే. ఇది ఎంత హెల్తీగా గ్రో అయింది మీలో చాలామందికి తెలుసు. దీని మీద చాలా వీడియో, నా ప్రతి వీడియోలో ఈ ప్లాంట్ని మీరు చూసే ఉంటారు. దీన్ని ఎన్నో రకాలుగా ప్లేసెస్ కూడా చేంజ్ చేశాను అనమాట. But all of sudden, very all of sudden ఈ ప్లాంట్ ఏదైతే నా దగ్గర 4 స్టెమ్స్, ఇవి ఎక్స్పెన్సివ్ కూడా, చాలామంది దీన్ని అడిగారు ఎక్కడ కొన్నారు ఎక్కడ కొన్నారు అని చెప్పి. నేను లోకల్ నర్సరీలోనే కొన్నాను. అండ్ ఒక్కొక్క స్టెమ్ నేను 450 are 500 రూపీస్కి కొన్నా. లైక్ 4 స్టెమ్స్ 2000 రూపీస్కి కొన్నాను అనమాట 1.5 year back. But I don't know, మొన్న పార్టీ అయిన తర్వాత నుంచి అందరూ అడిగారు దీన్ని, ఇదేంటి ప్లాస్టికా రియలా, ఇంత బాగా గ్రో అవుతుంది, ఎలా గ్రో అవుతుంది అని మన సబ్స్క్రైబర్స్ అడిగారు, ఫాలోవర్స్ అడిగారు ఇన్స్టాగ్రామ్లో. అండ్ మా ఇంటికి ఇంకో ఇద్దరు ముగ్గురు కొత్త ఆంటీలు కూడా వచ్చారనమాట. వాళ్ళైతే అసలు ఇది రియలా రియలా, I was like ఇది రియలే అని. I think దీని మీద ఎక్కువ కన్ను పడినట్టుంది.
ఆల్ ఆఫ్ సడన్ ఇదిగో స్టెమ్స్ అన్నీ ఇలా ఎల్లోయిష్గా అయిపోయి, కొంచెం బూజు పట్టినట్టు అయిపోయి, దీని షేడ్ అంతా మారిపోయి కళంతా పోయి ఇలా వంగిపోయినట్టు అయిపోయిందనమాట. నాకైతే ఏడుపు ఒక్కటే తక్కువ. అసలు ఎందుకు ఇలా అవుతుంది ఏంటి అని తెలియక మళ్ళీ వాటర్ అంతా నీట్గా చేంజ్ చేసి ఏదైతే ఎండిపోయినాయో, I mean పండిపోయిన స్టెమ్స్ ఉన్నాయో వాటన్నిటిని కట్ చేసి హాఫ్కి ఇంకొక స్టెమ్ ఇంకా నేను చచ్చిపోతా అన్నట్టుందనమాట. సో ఐసీయూ కేర్లో పేషెంట్ ఎలా ఉంటాడో అలా ఉంది. దాన్ని మళ్ళీ నీట్గా ట్రిమ్ చేసి వేరే పాట్లో అయితే పెట్టాను. It feels so, నా హార్ట్ అంతా ఎలానో అయిపోయిందనమాట దీన్ని క్లీన్ చేస్తున్నప్పుడు. అరే ఇంత మంచిగా పెరిగింది, సడన్గా ఆల్ ఆఫ్ సడన్ ఏమైంది అని. ఇది కొంచెం సిల్లీగా అనిపించవచ్చు, but plant parents can really relate to this. ఇది ఎంత బాధగా ఉంటుంది ఒక మొక్క చచ్చిపోతున్నా, మంచిగా పెరిగేదానికి ఇలా అవుతున్నా. అత్తమ్మ కూడా ఈక్వల్లీ అంతే బాధపడ్డారనమాట. ఇంకా అత్తమ్మ అంటూ ఉన్నారు, పచ్చని చెట్టుకి పాలకుండకి చిన్న పిల్లలకి ఈజీగా దిష్టి తగులుతుంది, so it is very common అని చెప్పి పసుపు నీళ్ళతో దిష్టి తీసి వేశారు, నన్ను సాంబ్రాణి వేయమని చెప్పారు. సో ఇవన్నీ చేశానన్నమాట. I hope this plant get recovered very very soon. Yeah, it sounds silly, maybe it sounds silly, but not for me, not at all for me. నాకైతే దీని మీదనే ఉంది మనసంతా, కొంచెం మంచిగా అయితే బాగుండు, మంచిగా అయితే బాగుండు అని చెప్పి. ఎనీవే, సో ఏది మన చేతిలో ఉండదు, చూడాలి ఇది ఎలా పెరుగుతుందో. నా పోను పోను వీడియోస్లో మీకు అప్డేట్ ఇస్తా. I hope this recovers really very very soon. And humidifier కూడా ఆన్ చేశాను అనమాట, సో that extra moisture కానీ తేమ కానీ ఏమన్నా ఉన్న ప్లాంట్స్కి మంచిది, కాకపోతే it will be good అని చెప్పి. So post that I took nice shower, we had lunch and saw a web series, and that was the end of Sunday morning to afternoon అనమాట. అండ్ ఈ వీడియో ఇంతటితో సమాప్తం. See you all in the next video really very soon. Thanks for watching till the end. ఈ వీడియో కొంచెమన్నా ఇంట్రెస్టింగ్గా అనిపిస్తే make sure you subscribe to my channel. Bye.